ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాల్లో అరుణారుణ కౌస్తుంభ వస్త్ర భాస్వత్ కటీతటీ అనే నామాన్ని గురించి తెలుసుకుందాం. అరుణారుణ కౌస్తుంభ వస్త్ర భాస్వత్ కటీతటీ. తల్లి గిరిరాజనందిని, నీ తండ్రి హిమవంతుడు తన కొండ పరిచయ నుండి కొంత భాగం తీసి నీకు అరుణంగా ఇచ్చాడా? కాకపోతే నీ పిరుదులు గట్టివై అతిశయించినవి ఎట్లు? నీ శ్రీమాత ప్రకృతి స్వరూపం కనుక భూమి ఆమెకు పిరుదులైనవి అని తాత్పర్యం. లలితానామాల్లో అరుణారుణ కౌసంబ వస్త్ర భాస్వత్ కటీతటి అంటే దేవి కటి ప్రదేశము ఎర్రని వస్త్రాలతో శోభిస్తూ ఉంటుంది. దేవి ఆవిర్భావం కాలంలో పృథ్వీ నితంబమైనది. బరువైన నితంబం పైన ఎర్రని చీర ధరించి దేవి ప్రకాశిస్తూ ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.